Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. మిగిలిపోయిన అన్నంతో అప్పటికప్పుడు వేడివేడిగా అండ్ క్రిస్పీగా వడలను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వడలను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి రాగానే అప్పటికప్పుడు ఇలా వేడివేడిగా అండ్ క్రిస్పీగా వడలను ప్రిపేర్ చేసి పెట్టండి. ఈ వడలకు కాంబినేషన్గా ఇలా టమాటా కెచప్ను సర్వ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి మిగిలిపోయిన అన్నంతో వడలను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇలా ఒక కప్పు మిగిలిపోయిన అన్నాన్ని తీసుకోండి. ఇలా తీసుకున్న అన్నాన్ని ఒక మిక్సింగ్ జార్లోకి వేసుకోండి. మనం తీసుకున్న ఒక కప్పు అన్నాన్ని ఇలా మిక్సింగ్ జార్లో వేసుకొని మూత పెట్టి ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. అన్నాన్ని ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న అన్నాన్ని వేరొక బౌల్లోకి వేసుకోండి. అన్నాన్ని వాటర్ వేయకుండా ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేసుకుంటే మనకు వడల బ్యాటర్ లూజ్గా అవుతుంది. అందుకోసమని వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న అన్నంలోకి చిన్నగా కట్ చేసిన రెండు ఉల్లిపాయలను ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిగడ్డలను ఇలా ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోండి. చిన్నగా కట్ చేసిన కరివేపాకును వేసుకోండి. చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే వడలకు రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్టును వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. వడల బ్యాటర్ను మనం వాటర్ వేయకుండా ఈ విధంగా గట్టిగానే కలుపుకోవాలి. వడల బ్యాటర్ను ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల శనగపిండిని వేసుకోండి. మీరు శనగపిండి ప్లేస్లో బియ్యం పిండినైనా వేసుకోవచ్చు. ఈ విధంగా రెండు స్పూన్ల శనగపిండిని వేసుకొని వడల బ్యాటర్ను మరొకసారి కలుపుకోండి. వడల బ్యాటర్ మీకు ఇంకా ఏమైనా లూజ్గా అనిపిస్తే మరికొద్దిగా శనగపిండిని వేసుకొని వడలు మనకు క్రిస్పీగా రావడం కోసం ఈ విధంగా వడల బ్యాటర్ను గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న వడల బ్యాటర్ను వడలు ప్రిపేర్ చేయడానికి మన చేతిని వాటర్లో అద్దుకొని మనం ప్రిపేర్ చేసుకున్న వడల బ్యాటర్ను ఈ విధంగా చేతిలోకి తీసుకొని రౌండ్గా వడలలాగా ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎంత సైజులో నచ్చితే అంత సైజులో ఇలా రౌండ్గా వడలను ప్రిపేర్ చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్న వడలను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఈ విధంగా ఎన్ని కావాలనుకుంటే అన్ని వడలను ప్రిపేర్ చేసుకొని వడలను ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వడలను ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి డీప్ ఫ్రైకు సరిపడా ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వడలను ఆయిల్లో వేసుకోవాలి. వడలు ఆయిల్లో వేసిన వెంటనే మనకు ఈ విధంగా పైకి తేలుతూ వస్తాయి. బాండీలో ఎన్ని సరిపడితే అన్ని వడలను వేసుకోండి. వడలు మనకు వేసిన తర్వాత ఒకటికి ఒకటి అతుక్కోకుండా చాలా బాగా వస్తాయి. వేసిన వెంటనే వడలను కలపకుండా ఒక నిమిషం పాటు అలాగే వదిలేసి ఒక నిమిషం తర్వాత జాలిగరిటను తీసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వండి. వడలను ఈ విధంగా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకు వడలు క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. మరి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వడలను జాలిగరిటను తీసుకొని ఆయిల్ మొత్తం వంపేసి ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే వడలను ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే అప్పటికప్పుడు ఇలా వేడి వేడిగా అండ్ క్రిస్పీగా వడలను ప్రిపేర్ చేసి పెట్టండి. ఈ వడలకు కాంబినేషన్గా టమాటా కెచప్ను సర్వ్ చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి నేను ప్రిపేర్ చేసిన వడలను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ప్రిపేర్ చేసుకోండి, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకోండి. అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఈ విధంగా వేడివేడిగా వడలను ప్రిపేర్ చేసుకొని మరి నేను ప్రిపేర్ చేసిన ఈ వడలు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.